నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి Ratna handlooms అయితే వచ్చామండి. Pochampalle, డైరెక్ట్గా Pochampalle వచ్చాను. ప్రతిసారి కూడా Pochampalle వచ్చి వీడియోలు తీస్తూ ఉంటాను. నేను చూపించిన వీడియోలు ఎవరు చూపించలేదండి Pochampally శారీస్ అండ్ ఆఫర్స్ అండి. మెయిన్ ఏంటంటే Pochampalleలో ఆఫర్ ప్రైసెస్లో శారీస్ అయితే ఎవరు చూపించలేదు. లాస్ట్ టైం ఒక వీడియో చేసామండి, 1 week 10 days back post చేసాము. మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా మందికి శారీస్ దొరకలేదండి, అంటే శారీస్ అయిపోయింది. చాలా మంది రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు నవీన్కి ఫోన్ చేసి, మాకు మళ్ళీ కొంచెం ఆఫర్లు ఏమన్నా ఉంటే చూపించండి అని చెప్పేసి. అందుకని చెప్పేసి మళ్ళీ ఒక ఆఫర్ ప్రైస్ పెట్టడం అయితే జరిగిందండి. చాలా శారీస్ ఉన్నాయి చూడండి ఇవన్నీ కూడా. సో ఇవన్నీ మనకి నవీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తే, ఇదిగోండి కొన్ని శారీస్ అయితే జస్ట్ మీకు ఇంట్రోలో చూపించడానికి అని చెప్పేసి కొన్ని శారీస్ అయితే ఇలా పెట్టాను చూడండి. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్ ఉన్నవి ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఒకటి ఒక డిజైన్లో లేదు, అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు నవీన్ చూపిస్తారు. ఓకేనా, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఎంటర్ అయితే మీకు Pochampalleలో ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడ్ AKLB weavers market అంటుంది. ఆ మార్కెట్లోనే మనది ఎంట్రన్స్లో ఫస్ట్ షాప్ అండి. మన షాప్ నేమ్ వచ్చేసి Ratna handlooms. షాప్ నెంబర్ వచ్చేసి 38 and 39, అది కూడా Ground Floor ఉంటుంది. ఓకే, మనది వచ్చేసి Pochampalleకి సంబంధించిన ఆల్ వెరైటీస్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఈ వీడియో చూసి వాళ్ళ ఓన్లీ పట్టు కాదండి, Pochampalleకి సంబంధించిన ఫర్దర్ మీకు ఏం రిక్వైర్మెంట్ ఉన్నా డైరెక్ట్ మన షాప్ అడ్రస్ ఉంది కానీ డైరెక్ట్ విజిట్ చేయండి. Pochampalleకి సంబంధించిన from top to bottom means కాటన్సే కానీ, కాటన్స్లో బ్లౌజ్ పీసెస్, బెడ్షీట్స్, దివాన్ సెట్స్, అదేవిధంగా టవల్స్, నెక్స్ట్ కాటన్ శారీస్లో ఫ్రమ్ స్టార్టింగ్ అంటే పెట్టుబడి నుంచి అప్ టు పార్టీ వేర్ వరకు ఉంటాయి. నెక్స్ట్ ఇక పట్టుకు వస్తే అయితే మీకు చెప్పాల్సిన అవసరం లేదు. పట్టుకు వస్తే మన దగ్గర పెట్టుబడి నుంచి అప్ టు ఎండ్ అంటే ఒక మన 40-50 థౌసండ్ వరకు ఉంటాయి. అవి మనం అవి చూపించలేదు, ఎందుకంటే డిజైన్స్ కొన్ని అవుట్ ఆఫ్ అవుతుంది కాబట్టి చూపించలేకపోతున్నాం. సో ఇప్పుడు మీకు చూపించే అన్ని శారీస్ వచ్చేసి ప్యూర్ పట్టు శారీస్, డబల్ వర్క్ శారీస్. లాస్ట్ టైం తీసుకున్న వాళ్ళు కూడా మంచి రెస్పాండ్ వచ్చిందండి. ఇవన్నీ హాఫ్ కేజీ పైన ఉంటాయి. మెటీరియల్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవన్నీ 12,500, 13,500, 14,500 ఉంటాయండి. ఇందులో మీరు ఏ శారీ తీసుకున్నా జస్ట్ ఓన్లీ 7,500కే ఇచ్చేస్తున్నాం. అది కూడా ఈ స్టాక్ ఉన్నంత వరకు అండి, తర్వాత అయితే రావు. ఇంకోటి నేను లాస్ట్ టైం చెప్పాను, ఏది ఒకటే వీడియో చేస్తాం మళ్ళీ చేయమని చెప్పాం. బట్ మళ్ళీ మనం ఎందుకు చేస్తున్నామంటే చాలా మందికి మనం శారీస్ అనేది ఇవ్వలేకపోయినాం. సరే ఇది ఒకసారి ఇద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఓకే, ఇందులో మీకు క్లియర్గా చూపిస్తున్నాము. ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్. ఈ శారీ చూసుకున్నట్టయితే ప్యూర్ సాఫ్ట్ సిల్క్ శారీ అండి, ఫిల్టర్ పట్టు శారీ కూడా అంటారు. ఈ శారీ వచ్చేసి 14,500 ఉందండి. చూసుకోవచ్చు, శారీ వచ్చేసి ఇలా వస్తుంది, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, మన బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుందండి. చూసొచ్చు, ఈ శారీ కూడా ఓన్లీ 7,500కి ఇచ్చేస్తున్నాం మనం. ఓకేనా. నెక్స్ట్ శారీ వచ్చేసి క్రీమ్ అండ్ బ్లూ శారీ అండి. చూడొచ్చు, మనకు శారీ వచ్చేసి క్రీమ్ కలర్ వచ్చింది. బార్డర్ చూసుకున్నట్టయితే two side royal blue border వచ్చేసి ట్రెడిషనల్ ఇక్కత్ డిజైన్ వచ్చింది. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇక్కత్ ఒరిజినల్ ఇక్కత్ పటోలా డిజైన్ వచ్చింది. బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ it is మనకి ఇట్లా వచ్చిందండి. ఈ శారీ కూడా జస్ట్ ఓన్లీ 7500కి ఇచ్చేస్తున్నామండి. ఓకే, నెక్స్ట్ శారీ వచ్చేసి మడతాస్ డిజైన్ అండి. శారీ ఇది చాలా బాగుంటుంది, ఆల్ ఓవర్ డిజైన్. ఓకే, ఇది వచ్చేసి 13,500 ఉంటుందండి యాక్చువల్ కాస్ట్. ఈ శారీలో కూడా ఈ శారీ ప్రైస్ కూడా ఓన్లీ 7,500కే ఇస్తున్నామండి. మళ్ళీ అయితే ఈ శారీస్ అనేది రావండి, మళ్ళీ ఆఫర్ పెట్టాము. నేను ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో చెప్పాను, బట్ ఏమైందంటే చాలా మందికి మనం ఇవ్వలేదు. సో మళ్ళీ మన ఫస్ట్ టైం మనం ఆఫర్ పెట్టినాం కాబట్టి సరే అనే ఉద్దేశంతో అందరికి ఇవ్వలే అని చెప్పేసి ఉద్దేశంతో పెట్టామండి. చూడండి, అవి కూడా అన్ని ప్యూర్ పట్టు శారీస్, అవి కూడా ఫ్రెష్ స్టాక్ అండి, పాత అయితే కావండి. మరీ మరీ చెప్తున్నానండి, మీరు కలర్సే కానీ డిజైన్సే కానీ చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. లేదు ఎవరన్నా హైదరాబాద్కి దగ్గరలో ఉన్నారనుకోండి, డైరెక్ట్ షాప్ విజిట్ చేయండి. మన షాప్ కూడా హైదరాబాద్ నుంచి జస్ట్ 1 అవర్లో మన షాప్ రీచ్ అవుతారండి. స్క్రీన్ పైన మన నెంబర్ స్క్రోల్ అవుతుందండి. ఎవరికైనా మన షాప్ లొకేషన్ కావాలన్నా అడ్రస్ కావాలన్నా మీకు మీరు కాల్ చేయండి, చెప్పేస్తాము. మనకు శారీ వచ్చేసి ఇలా వస్తుంది, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. దీని శారీ స్పెషల్ చూడండి, బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుందండి. ఇది 13,500కి బయట అసలు ఎక్కడ తక్కువ దొరకదండి. ఈ శారీ కూడా మనం జస్ట్ ఓన్లీ 7,500కే ఇచ్చేస్తున్నామండి. ఓకేనా. నెక్స్ట్ శారీ వచ్చేసి క్రీమ్ కలర్ అండి. ఇది మోడల్ శారీ ఇది చూడండి. ఈ శారీ కూడా జస్ట్ ఓన్లీ 7500కి ఇస్తున్నామండి. ఇవన్నీ ఫ్రెష్ స్టాక్ అండి, తర్వాత మళ్ళీ అయితే రావు. జస్ట్ మన దగ్గర ఉన్న ఏదైతే స్టాక్ ఉందో అక్కడ వరకే అండి, తర్వాత అనేది రాదు. నెక్స్ట్ శారీ చూడండి. నెక్స్ట్ శారీ వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇక్కత్ డిజైన్ వస్తుంది. ఓవరాల్ శారీ వచ్చేసి ఇట్లా ప్లేన్ వస్తుంది. జస్ట్ ఈ శారీ కూడా మనం ఓన్లీ 7,500కే ఇచ్చేస్తున్నామండి. ఇప్పుడు మీకు చూపించిన అన్ని శారీస్ వచ్చేసి ప్యూర్ పట్టు శారీస్ అండి, అన్ని డబల్ వార్ప్ శారీస్. క్వాలిటీ పరంగా చూసుకున్నట్టయితే చాలా బాగుంటాయి. లేదు లాస్ట్ టైం వాళ్ళు ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఉంటే కొద్దిగా మీరు కింద కామెంట్ చేయండి. కామెంట్ చేసినట్టయితే నేను ఎందుకు కామెంట్ చేయమంటున్నా అంటే క్వాలిటీ ఎలా ఉందని కామెంట్ చేయండి. నెక్స్ట్ వేరే వాళ్ళు తీసుకున్న వాళ్ళకి కూడా కొద్దిగా యూస్ఫుల్ అవుతుంది. చూడొచ్చు. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది కూడా నార్మల్ టైంలో మనం 12,500 తక్కువ అమ్మము. జస్ట్ ఈ టైంలో మనం ఓన్లీ 7,500కే ఇచ్చేస్తున్నామండి. చూడొచ్చు, చూడండి. నెక్స్ట్ శారీ వచ్చేసి శారీ పళ్ళు బ్లౌజ్ ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, ఓన్లీ 7500 rupees only, 7500. Okay, next ఇప్పటి వరకు అండి, తర్వాత ఈ ఆఫర్ అనేది ఉండదు, ఓన్లీ ఆషాఢ మాసం ఆఫర్ అండి. నెక్స్ట్ పైతానీ శారీ అండి, చాలా బాగుంటది. మనకు శారీ వచ్చేసి ఇలా వస్తుంది, బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఈ శారీ కూడా జస్ట్ ఓన్లీ 7500కి ఇచ్చేస్తున్నాము. చూడొచ్చు. నెక్స్ట్ శారీ చూపిస్తున్నాను. ఇది ఒరిజినల్ పటోలా శారీ అంటారండి. ఇది మీకు 13,500 14,500 ఉంటుందండి. ఈ శారీ కూడా మనం ఓన్లీ 7,500కి ఇస్తున్నాం. మిస్ చేసుకోకండి. ఎవరికైనా ఈ వీడియో చూడగానే ఎవరికైనా మీకు లాస్ట్ టైం అయితే మనము వీడియో పెట్టిన ఒక 1-2 అవర్స్లోనే శారీస్ అన్ని సేల్ అయిపోయినాయండి. ఇప్పుడు ఎవరికైనా రిక్వైర్మెంట్ కావాలనుకుంటే స్క్రీన్ పైన మా నెంబర్ స్క్రోల్ అవుతున్నాయండి. 2 నెంబర్స్ 9848845492 ఆ నెంబర్. నెక్స్ట్ ఇంకోటి 9177222192. ఓకే, ఈ రెండు నెంబర్లకు మీరు మీకు సెలెక్టెడ్ ఏదైతే సెలెక్ట్ శారీ ఉందో ఆ శారీ తీసి మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకే, మీరు అవైలబుల్ ఉంటే ఆన్ the స్పాట్గా బుక్ చేసుకోవచ్చు. ఓకే, లాస్ట్ టైం చాలా మందికి ఇవ్వలేకపోయినాం అంటే పెట్టిన 2 అవర్స్లోనే చాలా మంది అన్నీ బుక్ చేసుకున్నారండి. మళ్ళీ చూపిద్దామని అందరికీ ఇద్దామనే ఉద్దేశంతో ఇక పెట్టాము. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ టైం మనం ఆషాఢ మాసం డిస్కౌంట్ సేల్ పెట్టాం కాబట్టి సో అందరికీ ఇద్దామనే ఉద్దేశంతో. ఇంకోటి అది కూడా ఏంటంటే every monthly once minimum 2 to 3 times మనము ఈ ఛానల్లో మనము ఇక్కత్ శారీస్ అనేది చూపించడం జరుగుతుంది. సో మన కస్టమర్సే కదా, మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ఇద్దామనే ఉద్దేశంతో మళ్ళీ వీడియో పెట్టడం జరిగింది. ఓకే, ఈ ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదండి, ఈ ప్రైజెస్ కూడా దొరకవు. ఇది వచ్చేసి శారీ, పళ్ళు, బ్లౌజ్ కూడా ఇక్కత్ డిజైన్ వస్తుంది. మనం ఓవరాల్ శారీ చూసుకుంటే ఇట్లా వస్తుందండి. ఇది అన్ని ఓన్లీ 7500 రూపీస్కి, అది కూడా డబల్ వార్ప్ అండి, సింగిల్ వార్ప్ కాదు. 7500కి. ఓకే, మీరు సింగిల్ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఇది ఇక్కత్లోనే కొద్దిగా లేటెస్ట్ సాఫ్ట్ సిల్క్ అంటారండి, చాలా బాగుంటుంది. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 13,500 అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 7,500. ఇది చూడొచ్చు, ఈ శారీ వచ్చేసి ఒరిజినల్ పటోలా శారీ అండి. ఇది బయట మీకు మార్కెట్లో 14,500 ఉంటుంది. ఈ శారీ కూడా ఓన్లీ 7,500కి ఇచ్చేస్తుంది. అది కూడా మన దగ్గర స్టాక్ ఉన్నంత వరకు జస్ట్ వన్ వన్ పీసే ఉన్నాయి. ఎవరికైనా వీడియో చూడగానే ఎంబడి బుక్ చేసుకోండి, మీకు కొరియర్ చేస్తాము. చూడొచ్చు. నెక్స్ట్ ఇంకో శారీ. ఓకే, మీకు చూపించిన అన్ని శారీస్ మన షాప్లో అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో సింగిల్ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం అనేది జరుగుతుంది. Okay, next one more Paithani sari చూడొచ్చు. ఇప్పుడు మీకు చూపించిన అన్ని కలర్స్, అన్ని లేటెస్ట్ కలర్స్, లేటెస్ట్ డిజైన్స్ అండి. ఓకే, చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి గంగా జమున ప్లేన్ కాన్సెప్ట్ అండి. ఇది మన వ్యూవర్స్కి మన ఛానల్లోనే 8300కి ఫుల్ సేల్ చేసామండి. అంటే బల్క్లో తీసుకుంటే. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ 7,500కి ఇస్తున్నాం. అది మల్టిపుల్ పీసెస్ రావండి, ఓన్లీ సింగిల్ పీసెస్ అండి. చాలా కావాలంటే ఇవ్వలేము, జస్ట్ వన్ వన్ పీసే ఇవ్వగలుగుతాం. చూడండి, నెక్స్ట్ శారీ చూడండి, ఇవన్నీ లేటెస్ట్ కలర్స్ అండి, లేటెస్ట్ డిజైన్స్. ఓకే, ఇందులో సింగిల్ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం అనేది జరుగుతుంది. ఓకే, ఇవన్నీ డబల్ వార్ప్ శారీస్ అండి, మీకు అన్ని హాఫ్ కేజీ పైన ఉంటాయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండ్ ఎల్లో, మంచి కలర్ కాంబినేషన్ చూడొచ్చు. ఈవెన్ ఇప్పుడని కాదండి, మీకు ఇన్ ఫర్దర్గా ఫ్యూచర్లో ఇక్కడ స్క్రీన్ పైన మన నెంబర్ స్క్రోల్ అవుతున్నా కానీ ఇక్కడికి సంబంధించిన ఏం రిక్వైర్మెంట్ ఉన్నా మాకు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. మీకు జస్ట్ మెసేజ్ చేయండి. నేను మరీ మరీ చెప్తున్నా, మీరు చేసిన ప్రతి మెసేజ్కి మేము 100% మీకు రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది, అది మాత్రం గ్యారంటీ. ఓకే, కొద్దిగా లేట్ అయినా సరే కానీ మీకు 100% ప్రతి మెసేజ్కి మీకు ఆన్సర్ ఇస్తాము, ప్లస్ రిప్లై ఇస్తాము. ఓకే, చూడొచ్చు, ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్. ఈరోజు మీకు చూపించిన అన్ని శారీస్ ఫ్రెష్ స్టాక్ అండి. జస్ట్ ఇవన్నీ 1 or 2 డేస్లో వీవింగ్ అయిన స్టాక్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. జస్ట్ ఓన్లీ ఇది ఆఫర్ వచ్చేసి ఎస్పెషల్లీ ఆషాఢం వరకే అండి. మీరు తర్వాత మీరు మమ్మల్ని అడగొద్దు, మేము అడిగినా మేము ఇవ్వలేము. ఏంటంటే ఇది మన వ్యూవర్స్కి గత మనం 3 ఇయర్స్ నుంచి మనం మన ఛానల్లోనే అదేవిధంగా మన దగ్గర ఇక్కడికి మన ఛానల్ చూసి పోచంపల్లికి ఎప్పుడు వచ్చినా మన దగ్గరికి వస్తున్నారు కాబట్టి ఆ ఉద్దేశంతో ఈ వీడియో తీయడం అనేది జరుగుతుంది. ఇంకోటి తర్వాత ఈ స్టాక్ అయిపోయినాక అడగొద్దండి, ఇది లాస్ట్ వీడియో అండి. ఎందుకంటే మనం ఎందుకు తీసామంటే ఇది పళ్ళు బ్లౌజ్ డిజైన్ వస్తుందండి. లాస్ట్ టైం తీసిన వీడియోలో అందరికీ ఇవ్వలేదు కాబట్టి మళ్ళీ ఒకసారి వీడియో తీయడం అనేది జరుగుతుంది. మళ్ళీ అయితే ఈ ఆఫర్ అనేది ఉండదు, క్లోజ్ అండి ఇక్కడికే, మరీ మరీ గమనించండి. ఓకే, ఇది చూడొచ్చు, ఇదే శారీ మనం పటోలాలో 13,500 అమ్మామండి. ఈ శారీ కూడా మనం ఓన్లీ 12,500కి ఇస్తున్నామండి. ఓకే, 12,500. నెక్స్ట్ చూడొచ్చు, మంచి ఎల్లో కలర్. ఓకే, మంచి ఆల్ ఓవర్ డిజైన్. ఈ శారీ కూడా జస్ట్ ఓన్లీ 7,500 అండి. ఇవన్నీ స్టాక్ ఉన్నంత వరకు అండి, నేను మొత్తం ఇవ్వలేను, ఓపెన్ చెప్తున్నాను. ఈ క్రీమ్ శారీ చూడొచ్చు, నేను అమ్మాము 8,500, 9, 10,000 వరకు కూడా అమ్మాము. బట్ 7,500 చెప్తున్నాను. బట్ ఏంటంటే మన దగ్గర లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి. ఓకేనా, మనం పళ్ళు చూసుకున్నట్టయితే ఇట్లా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ చూసుకున్నట్టయితే ఇట్లా వస్తుంది. మనం ఓవరాల్ శారీ వచ్చేసి ఈ శారీ కూడా మనం ఓన్లీ 7,500కే ఇచ్చేస్తున్నామండి. ఇది ఇంకా కలర్ ఎక్కువ ఉంటుంది, కాస్ట్ ఎక్కువ ఉంటుంది, 14,500 ఉంటుంది. బట్ ఈ శారీ కూడా మనం ఓన్లీ 7,500 ఇస్తున్నాము. ఓకే, జస్ట్ ఇది ఓన్లీ ఆషాఢ మాసం వరకు అండి. తర్వాత మీరు అడగొద్దు, మేము అడిగినా మేము ఇవ్వలేమండి. జస్ట్ ఏంటంటే అందరూ బయట మార్కెట్లో ఆషాఢం ఎక్కడెక్కడ ఉంటున్నారు కదా, ఎందుకు మన ప్రతి ఎవ్రీ సారీ ఇక్కత్ ఎప్పుడు రిక్వైర్మెంట్ ఉన్నా మన దగ్గరకు వస్తారు కాబట్టి మన వ్యూవర్స్ కూడా ఇద్దామనే ఉద్దేశంతో ఈ ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ ఆఫర్ వచ్చేసి ఏదో పాత చీరల మీద కాదండి, అన్ని కొత్త చీరలు న్యూ స్టాక్ మీద ఇది ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. 100% గ్యారంటీ ఇస్తాము, డ్యామేజ్ మాత్రం ఎక్కడ ఉండదు. ఓకే, మళ్ళీ అయితే ఇవి రావండి. ఎవరికైనా ఇప్పుడు రిక్వైర్మెంట్ నెక్స్ట్ వచ్చేది శ్రావణ మాసమే కానీ మీ పెట్టుబడికి నెక్స్ట్ మ్యారేజ్ సీజన్ కాబట్టి చాలా అంటే మంచిగా యూస్ఫుల్ అవుతాయి. ఇది చూడొచ్చు, సాఫ్ట్ సిల్క్ శారీ. ఇది వచ్చేసి 13,500 ఉంటుందండి. మన ఈ వ్యూవర్స్కి వచ్చేసి ఇది కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నాం అండి. ఓన్లీ 7,500కే ఇచ్చేస్తున్నాం. ఓకే, ఈ ఆఫర్ మళ్ళీ రాదండి, చూసుకోండి. ఎవరికైనా ఈ వీడియో చూడగానే ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే ఆన్ the స్పాట్గా బుక్ చేసుకోండి. ఓకే, ఇందులో చూడొచ్చు ప్రతి కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఓకే, ఇందులో మీకు సింగిల్ కలర్ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాడండి. ఈ శారీ చూడొచ్చు, శారీ పార్ట్ వచ్చేసి బాడీ వచ్చేసి ఎల్లో కలర్ వచ్చింది, బాడీ వచ్చేసి ఎల్లో గంగాజమున వచ్చింది, పళ్ళు వచ్చేసి ఇక్కత్ డిజైన్ వచ్చింది, బ్లౌజ్ కూడా మనకి ఇక్కత్ డిజైన్ వచ్చింది. ఓకే, ఈ శారీ కూడా జస్ట్ ఓన్లీ 7,500కే ఇచ్చేస్తున్నాం. చూడొచ్చు, వన్ మోర్ శారీ చూడొచ్చు, మంచి బాటిల్ గ్రీన్ కి రెడ్ బార్డర్ వచ్చి పళ్ళు కూడా ఇక్కత్ పటోలా డిజైన్ వచ్చింది. జస్ట్ ఈ శారీ కూడా మనం ఓన్లీ 7,500కే ఇచ్చేస్తున్నాం. వన్ మోర్ డిజైనర్ శారీ అండి, కంప్లీట్ డిఫరెంట్ కాన్సెప్ట్ ఇది. మనకు శారీ వచ్చేసి ప్లేన్ వచ్చేసి గంగా జమున బార్డర్ వస్తుంది, పళ్ళు వచ్చేసి ఇట్లా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది. ఈ శారీ కూడా మనం ఓన్లీ 7,500కే ఇచ్చేస్తున్నాం అండి. ఓకే, ఇప్పుడు మీకు చూపించిన అన్ని శారీ వచ్చేసి పోచంపల్లిలోని ఇక్కత్లోని ప్యూర్ పట్టు శారీస్ అండి, డబల్ వార్ప్ శారీస్. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే మీరు బిఫోర్ కొరియర్ ముందు మాకు చెప్పండి, ఏది we want silk mark అని పెట్టండి, మీకు సిల్క్ మార్క్ కూడా అటాచ్ చేసి పంపిస్తాము. 100% ప్యూర్ పట్టు శారీస్ అండి, సిల్క్ మార్క్ సర్టిఫైడ్. అది కూడా ఇంకోటి డబల్ వార్ప్ అండి. ప్రతి శారీ వచ్చేసి మనకు హాఫ్ కేజీ పైన ఉంటాయండి. ఓకే, ప్రతి శారీ ఎవ్రీ శారీ హాఫ్ కేజీ పైన ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ ప్యూర్ పట్టు శారీస్ డబల్ వార్ప్ అండి, సింగిల్ వార్ప్ ఎట్టి పరిస్థితులు కాదు. ఓకే, ఇందులో మీరు సింగిల్ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి, సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తాము. ఎవరికైతే ఈ వీడియోలో మీకు కన్ఫ్యూజన్ ఉంటే, అంటే శారీ డిజైన్ కానీ కలర్ అయినా క్లారిటీ రాకపోతే మళ్ళీ ఒకసారి మాకు స్క్రీన్ షాట్, స్క్రీన్ పైన మా నెంబర్ స్క్రోల్ అవుతున్నా కానీ రెండు నెంబర్లు ఏదైనా ఒక నెంబర్కి మీరు జస్ట్ శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి నార్మల్ పిక్, పళ్ళు, బ్లౌజ్ పిక్ అని డౌట్స్ ఉంటే పెట్టండి. మీ ప్రతి మెసేజ్కి మేము రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు మీకు చూపించిన అన్ని శారీస్ ఈరోజు మీకు ఇవి నార్మల్గా అయితే 12,500, 13,500, 14,500 వరకు ఉంటాయండి. బట్ మన వ్యూవర్స్కి ఓన్లీ 7,500కే ఇస్తున్నామండి. ఓకే, ఓన్లీ 7500 అండి. ఈ ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదండి. ఎవరికైనా కావాలనుకుంటే ఇప్పుడే తీసేసుకోండి. ఎందుకంటే మనం ఫస్ట్ నేను ఆల్రెడీ వీడియో తీసే ముందే చెప్పాను ఒకటే వీడియోని, బట్ మళ్ళీ ఎందుకు తీస్తున్నామంటే మనం చాలా మన ఏదైతే మన ఛానల్లో ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో అందరికీ ఇవ్వలేకపోయినాం. సో ఆ ఉద్దేశంతో చాలా మంది తీసుకున్న వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేసి శారీస్ బాగున్నాయి మళ్ళీ వస్తే పెట్టండి అని అంటే మళ్ళీ పెట్టడం జరుగుతుంది. కానీ ఇది మాత్రం గ్యారంటీ అండి, మళ్ళీ అయితే ఈ రేట్స్కి రావు, వీడియో కూడా రిలీజ్ కాదు. ఒకవేళ వచ్చినా మీకు నార్మల్ ప్రైజెస్కి వస్తాయి. మీరు ఒకవేళ ఆర్డర్ ఇచ్చినా సేమ్ పీసెస్ 5-10 ప్రైస్ ఆర్డర్ ఇచ్చినా రాదండి. ఎందుకంటే మనం ఏదైతే వీవర్ నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుందో రేటు కంటే నష్టం చేసుకొని ఇస్తున్నామండి. పళ్ళు, బ్లౌజ్. ఈ శారీ మనం 13,500 మీకు ఎక్కడైనా దొరుకుతుందండి. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ 7,500కే ఇచ్చేస్తున్నాం. ఓకే ఓకే, వీడియో కూడా ఇంకెక్కడ స్కిప్ చేయకండి, ఇంకా చాలా ఉన్నాయండి కలెక్షన్స్. ఓకే అండ్ ఇవి వచ్చేసి పటోలా శారీ అండి. ఇది వచ్చేసి 13,500 ఉంటుంది. ఈ శారీ కూడా మనం ఓన్లీ జస్ట్ ఓన్లీ 7,500కే ఇచ్చేస్తున్నాం. ఓకే, నెక్స్ట్ ఇంకో శారీ చూడండి. పళ్ళు బ్లౌజ్ ఇక్కత్ డిజైన్ వస్తుంది. ఓకే, శారీ చూసుకుంటే గ్రీన్ కలర్ వచ్చింది, పళ్ళు పింక్ వచ్చింది, పళ్ళు ఇక్కత్ డిజైన్ వచ్చింది, బ్లౌజ్ కూడా ఇక్కత్ డిజైన్ వచ్చింది. ఓకే, ఈ శారీ కూడా ఓన్లీ జస్ట్ 7,500. నెక్స్ట్ ఈ పటోలా శారీ చూడండి, 13,500 అండి. ఓకే, 13,500 రూపాయలు. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 7,500కి ఇచ్చేస్తున్నామండి. ఈ ఆఫర్ అనేది మళ్ళీ రాదండి, నేను మరీ మరీ చెప్తున్నాను. ఎందుకంటే చెప్తున్నానంటే నేను ఫస్ట్ చేసేటప్పుడే చెప్పాను అసలు పాసిబిలిటీ కాదు. బట్ ఏంటంటే చాలా మంది కస్టమర్స్ డిసప్పాయింట్ అయ్యారండి, ఎందుకంటే మాకు రాలేదు మాకు రాలేదని. ఆ ఉద్దేశంతో మళ్ళీ ఒకసారి మనం వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఓకే, మళ్ళీ ఒకసారి గమనించి మీరు ఎవరికైతే నచ్చాయో ఆన్ the స్పాట్కు మీరు బుక్ చేసుకోండి. ఇది చూడొచ్చు, ఇక్కడ సాఫ్ట్ సిల్క్ శారీస్ ఆల్మోస్ట్ ఆల్ మనం ఇంతకుముందు 13,500 14,500 సేల్ చేసామండి. మన వ్యూవర్స్కి ఇప్పుడు ఓన్లీ 7,500కే ఇచ్చేస్తున్నామండి. ఓకే, ఇందులో సింగిల్ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తామండి. నెక్స్ట్ శారీ చూడొచ్చు, శారీ క్రీమ్ వచ్చేసి బార్డర్లో పటోలు వచ్చింది, పళ్ళు పటోలు వచ్చింది, మనకు బ్లౌజ్ కూడా పటోలా డిజైన్ వచ్చిందండి. ఈ శారీ కూడా ఓన్లీ 7,500కే ఇచ్చేస్తున్నామండి. ఓకేనా, ఓన్లీ 7,500. నెక్స్ట్ శారీ చూడొచ్చు, మనకు శారీ వచ్చేసి ప్లేన్ వచ్చింది, బార్డర్లో ఇక్కత్ డిజైన్ వచ్చింది, పళ్ళు వచ్చేసి పటోలు. మనం బ్లౌజ్ చూసుకోండి, బ్లౌజ్ వచ్చేసి ఒరిజినల్ పటోలా డిజైన్ వచ్చిందండి. ఈ శారీ వచ్చేసి 14,000 ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి ఆషాఢం కాబట్టి ఓన్లీ 7,500కే ఇచ్చేస్తున్నామండి. ఇవన్నీ సింగిల్ పీసెస్ అండి, డబల్ పీసెస్ కావు. మరీ మరీ చెప్తున్నాండి, ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉన్నాయో ఆన్ the స్పాట్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే లాస్ట్ టైం జస్ట్ మనకు ఒక 2 అవర్స్లోనే స్టాక్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. మళ్ళీ రాదు, సేల్స్ కూడా మళ్ళీ ఉండవు, మరీ మరీ చెప్తున్నాము. ఓకే, చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అన్ని డబల్ వార్ప్ శారీస్ అండి, అన్ని ఫ్రెష్ స్టాకే. ఓకే, ఈ ఆఫర్ అయిపోతే మళ్ళీ అయితే స్టాక్ అయితే రాదండి, చెప్తున్నాను. చూడొచ్చు, 13,500 అండి. ఇది కూడా ఓన్లీ 7,500కే ఇచ్చేస్తున్నామండి. ఓకే, ఇవన్నీ సింగిల్ పీసెస్ అండి, డబుల్ పీసెస్ మాత్రం లేవు, మరీ మరీ చెప్తున్నాను. అన్ని ప్యూర్ పట్టు saris, silk mark certified saris. మీరు క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, అన్ని డబల్ వార్ప్ శారీసే చూడొచ్చు. చూడండి, ఇది వచ్చేసి ట్విలికత్ డిజైన్. ఇది వచ్చేసి 14,500 ఉంటుందండి. ఓకే, ఇది కూడా ఓన్లీ 7,500. నెక్స్ట్ వచ్చేసి కడ్డీ బార్డర్ చూడండి, ఇది కూడా అన్ని ఫ్రెష్ స్టాక్. నార్మల్ అయితే 12,500 ఉంటుంది. ఓకే, నా ప్రైస్ వచ్చేసి ఓన్లీ 7,500. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి plain concept, plain and brinjal concept. Okay, మనం శారీ చూసుకున్నట్టయితే లైట్ పింక్ వచ్చింది, బార్డర్ వచ్చేసి టూ సైడ్ బ్రింజాల్ వచ్చేసి పటోలా డిజైన్ వచ్చింది. మనకు బ్లౌజ్ కూడా వచ్చేసి ఇలా వచ్చింది, మనకు బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజైన్ వచ్చింది. ఓకే, ఈ శారీ కూడా ఓన్లీ 7,500కే వస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి one more borderless sari అండి, One more borderless sari. Okay, ఈ శారీ ప్రైస్ వచ్చేసి 13,500 అండి. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ 7,500కి ఇస్తున్నామండి. ఇవన్నీ ఆషాఢ మాసం డిస్కౌంట్ సేల్ అండి, తర్వాత మాత్రం ఈ రేటుకి రావు. ప్లస్ ఇంకోటి, ఈ డిస్కౌంట్ సేల్ కూడా మనం ఆన్ ఫ్రెష్ స్టాక్ మీద పెడుతున్నాం, పాత స్టాక్ మీద కాదు, మరీ మరీ చెప్తున్నామండి. చూడొచ్చు, ఈ శారీ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 13,500, ఓన్లీ 7,500కి ఇచ్చేస్తున్నామండి. ఓకే, ఇందులో సింగిల్ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తాను. ఓకే, నెక్స్ట్ శారీ చూడండి, లహరి కాన్సెప్ట్. ఇది మనం లాస్ట్ టైం మనం 12,500కి సేల్ చేసామండి. ఇప్పుడు మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 7,500, 7,500. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ట్విల్లికత్ శారీ. ఇది వచ్చేసి 14,500 అండి, 14,500. మీరు చీర చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది, ట్విలికత్ కాన్సెప్ట్. ఈ శారీ వచ్చేసి మనం లాస్ట్ టైం మన వీడియోలోనే మన ఛానల్లోనే 14,500 సేల్ చేసామండి. శారీ వచ్చేసి ఇలా వస్తుంది, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే ఇలా వస్తుందండి. ఓకే, ఇది వచ్చేసి లాస్ట్ టైం మనం 14,500 అమ్మాం, ఇప్పుడు వచ్చేసి ఓన్లీ 7,500కే ఇచ్చేస్తున్నామండి. ఓకేనా, నెక్స్ట్ శారీ చూడండి. నెక్స్ట్ శారీ వచ్చేసి cream and pink. Next sari వచ్చేసి cream and pink. Okay, next sari వచ్చేసి cream and pink. Okay, next sari వచ్చేసి క్రీమ్ అండ్ పింక్ అండి. మనం శారీ చూసుకున్నట్టయితే క్రీమ్ వచ్చింది, బార్డర్ పటోలా వచ్చింది, పళ్ళు కూడా పటోలా వచ్చింది. ఓకే, బ్లౌజ్ కూడా పటోలా వచ్చిందండి. ఓకే, ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 12,500 అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 7500, only 7500 అండి. ఇంకా శారీస్ ఉన్నాయండి, చూపిస్తాము చూడండి. నెక్స్ట్ శారీ చూడండి, మనకు పళ్ళు వచ్చేసి ఇట్లా వస్తుంది. శారీ వచ్చేసి గ్రీన్ కలర్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి రెడ్ వస్తుంది. మనకు ఓవరాల్ శారీ వచ్చేసి ఇట్లా వస్తుంది. ఈ శారీ కూడా జస్ట్ ఓన్లీ 7500 అండి. నెక్స్ట్ శారీ చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు పళ్ళు వచ్చేసి ఇక్కత్ వస్తుంది, మనకు బ్లౌజ్ కూడా ఇక్కత్ డిజైన్ వస్తుంది. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే ఇలా వస్తుంది. మన బార్డర్ కూడా చూడండి, విత్ కంచి బార్డర్ ఉంటుందండి, కడ్డీ బార్డర్. ఇది యాక్చువల్ అయితే 12,500 ఉంటుందండి. ఇది కూడా ఓన్లీ 75కే ఇచ్చేస్తున్నామండి. ఓకే, ఇది కూడా ఓన్లీ 7500. నెక్స్ట్ వచ్చేసి baby pink and bottle green అండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. మనకు శారీ వచ్చేసి బేబీ పింక్ వస్తుంది. బ్లౌజ్ చూసుకోండి, పళ్ళు అయితే ఏదైతే కలర్ వచ్చిందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది. ఓవరాల్ శారీ వచ్చేసి బేబీ పింక్ వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, బార్డర్ కూడా కడ్డీ బార్డర్. ఈ శారీ కూడా జస్ట్ ఓన్లీ 75కే ఇచ్చేస్తున్నామండి. మళ్ళీ మళ్ళీ రాదండి ఈ ఆఫరు, ఇది లాస్ట్ అండి. ఇంకా ఆషాఢ మాసం డిస్కౌంట్ సేల్ కూడా మనం క్లోజ్ చేస్తున్నాము. ఓకే, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, శారీ బ్లౌజ్ ఓవరాల్ శారీ వచ్చేసి ఇట్లా వస్తుందండి. ఓకే, ఈ శారీ కూడా మనం ఓన్లీ 7500కే ఇచ్చేస్తున్నాం. ఓకే, నెక్స్ట్ శారీ చూడండి. ఓకే, మనకు శారీ వచ్చేసి రా సిల్క్లో వస్తుందండి. ఇది 9500 ఉంటుందండి యాక్చువల్ ప్రైస్. ఓకే, అంటే ఫిక్స్డ్ 9500 సేల్ ప్రైస్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇక్కత్ వస్తుంది, శారీ వచ్చేసి ప్లెయిన్ పింక్ వస్తుంది. మనకు బ్లౌజ్ కూడా మనకు ఇక్కత్ వీవింగ్ వస్తుందండి. ఓకే, ఈ శారీ కూడా మనకు ఓన్లీ 75కే ఇచ్చేస్తున్నాం. ఓకే, ఈ శారీ కూడా ఓన్లీ 75కే ఇచ్చేస్తున్నామండి. వన్ మోర్ కలర్ లాస్ట్, ఒక్క నిమిషం. ఇది చూశారు కండి, ఇప్పుడు మీకు చూపించిన శారీస్ అన్ని వచ్చేసి పోచంపల్లిలోని ఇక్కడ ప్యూర్ పట్టు శారీస్ అండి. అవి కూడా డబల్ వార్ప్ అండి. నేను మళ్ళీ ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. మీకు చూపించిన అన్ని శారీస్ వచ్చేసి ఇందులో ట్విలికర్స్ ఉన్నాయి, కడ్డీ బార్డర్స్ ఉన్నాయి. ఈ శారీ వచ్చేసి 14,500, ఇది 12,500. ఇది చూడండి కడ్డీ బార్డర్ ఉంది, ఇది కూడా 12,500. ఇది పటోలా వచ్చింది 13,500. ఇది వచ్చేసి బార్డర్లెస్ వచ్చింది 13,500. ఇది పళ్ళు బ్లౌజ్ డిజైన్ వచ్చింది 13,500. ఈ శారీ చూడొచ్చు, కడ్డీ బార్డర్ 12,500, అంటే ఇలా ట్విలికర్స్ 14,500. ఇందులో 13,500, 12,500, 14,500 ఉన్నాయి. ఇది వచ్చేసి సాఫ్ట్ సిల్క్ అండి, 13,500. ఓకే, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయండి. ఆల్మోస్ట్ ఆల్ 100+ ఉన్నాయి. లాస్ట్ టైం మనం వీడియో చేసాం, మంచిగా రెస్పాండ్ వచ్చింది. అదే యాక్చువల్లీ ఫస్ట్ అదే ఫస్ట్ లాస్ట్ అనుకున్నాను, బట్ చాలా చాలా మంది అంటే డిసప్పాయింట్ అయ్యారు. మళ్ళీ ఒకసారి పెట్టండి అంటే మనం ఎవ్రీ మంత్లీ మినిమం 3 టైమ్స్ మనము ఈ ఛానల్లో మనం వీడియో పెడతాం కాబట్టి ఈ ఆషాఢ మాసంలో ఎక్కడ కొనే బదులు మన షాప్లో మన ఇక్కత్ ఇద్దామనే ఉద్దేశంతో వీవర్ కంటే తక్కువగా ప్రైజెస్ ఇస్తున్నాము. నేను 100% 100కి 100% నేను గ్యారంటీ ఇస్తున్నాను అండి. ఇవి పోచంపల్లిలోని ఇక్కత్ ప్యూర్ పట్టు శారీస్ అండి. అవి కూడా డబల్ వార్పు, మీకు సిల్క్ మార్క్ సర్టిఫైడ్. ఇందులో మీకు సింగిల్ వార్ప్ ఒక్కరు కూడా లేదు, అన్ని డబల్ వార్పే అండి. ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చిన మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం అనేది జరుగుతుంది. Okay, thank you for watching.